బడుగు బలహీన వర్గాల బిడ్డలు చదువుకునే డిగ్రీ, జూనియర్, ప్రైమరీ, అంగన్వాడీ కేంద్రాలు లాంటి నిలయాలంటే మంత్రికి చులకనే మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ అన్నారు. గురువారం మంథని మండలం మల్లేపల్లి శివారులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఆయన సందర్శించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఆనాడు డిగ్రీ కళాశాల మంజూరు చేయాలని మంథనికి చెందిన కొండల మారుతి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టితే ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. అయితే తన తండ్రి ప్రమేయం లేకుండానే డిగ్రీ కళాశాల వచ్చిందని కక్షతో మంథనికి దూరంగా మల్లెపల్లిలో నిర్మించారని ఆయన అన్నారు. బీద బిడ్డలు చదువుకుని ప్రయోజకులు అవుతారని, అలాంటిది జరగకూడదనే ఆలోచనతోనే ఊరికి దూరంగా ఏర్పాటు చేయించిన చరిత్ర మంత్రిదేనని ఆయన ఆరోపించారు. ఎక్కడ ప్రసంగించినా మంథనికి జేఎన్టీయూ, పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలను తీసుకువచ్చానని మంత్రి గొప్పలు చెప్తుంటారని, జేఎన్టీయూ కళాశాలలో 1118 మంది విద్యార్థులు ఇతర ప్రాంతాల వారు చదువుకుంటే మంథనికి చెందిన వాళ్లే కేవలం 72 మంది మాత్రమే ఉన్నారన్నారు. అలాగే పాలిటెక్నిక్ కళాశాలలో 100 మందిలో కేవలం 16 మంది మాత్రమే మంథని వాళ్ళు చదువుకోవడం విడ్డూరమన్నారు.
మంథని డిగ్రీ కాలేజ్ ప్రాంగణం నుంచి ఇవాళ మంథని నియోజకవర్గ ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారికి జ్ఞానోదయం కలగాలని, వారి ఆలోచనలలో మార్పు రావాలని, ఈ సమాజాన్ని వాడుకొని మోసం చేసే అటువంటి పద్ధతుల నుంచి విముక్తి కావాలని, ఎంతసేపు కుట్రలు కుతంత్రాలు, ఎవరైనా ఎదురు తిరిగితే వారి మీద గంజాయి పెట్టింతా అని, కేసులలో ఇరికిస్తా అని ఆలోచన నుంచి బయటికి రావాలి. పాటలు చూస్తే, ప్రచారం చూస్తే శ్రీధరన్న జోరు చూడని పాటలు, ఆ శ్రీధరన్నకు చదువుకుంటే ఉన్నమతి పోయిందనేది మన మంతిల్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీని చూస్తే అర్థమవుతా ఉన్నది. ఈ డిగ్రీ కాలేజీ కూడా వీరి తండ్రి గారు వీరో ఇక్కడ పిల్లల చదువులు బాగుండాలని తీసుకొస్తే రెగ్యులర్గా వాళ్ళ కృషితోటి రాలేదు. ఆ రోజు ఉన్నటువంటి విద్యార్థి కొండేల మారుతి గారు అమరణ నిరాహార దీక్ష చేస్తే ఈ కాలేజ్ వచ్చింది. ఇలా తండ్రి గారి పుణ్యం కూడా లేదు. ఇలా మా తండ్రి గారి పుణ్యం లేకుండా వచ్చిందని, ఇక్కడ ఎవరు చదువుకోవద్దని, ప్రయోజకులు కావద్దని దీన్ని తీసుకొచ్చి మంతిని ఊరవతల 4 కిలోమీటర్ల దూరంలో కట్టించింది. ఇది మల్లెపల్లి శివార్లో ఉంది వాళ్ళ. కనుక నోరు విప్పుతే సిపాయి మాటలు, చదువుకున్న సన్నాసి కన్నా కొంతనన్నా చదువులేని సన్నాసి కన్నా తెలివి ఉంటుంది. చదువుకున్న సన్నాసి ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ అంటానికి మన మల్లెపల్లి శివారులో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీని చూస్తే అర్థమవుతా ఉన్నది. నేను కాలేజీలు తెచ్చినా, జేఎన్టీ తెచ్చినా, పాలిటెక్నిక్ తెచ్చినా అని మాట్లాడుతున్న దుద్దిల్ల శ్రీధర్ కళ్ళు తెరువు. నీ జేఎన్టీలో మంథనికి సంబంధించినటువంటి వాళ్ళు 72 మంది ఉంటే 1118 మంది బయటి వాళ్ళు ఉన్నారు. 1118 మంది బయటి వాళ్ళు ఉంటే 72 మంది మంతినోళ్ళు ఉన్నారు. దీంట్లో మంతినోళ్ళకి ఏం ప్రయోజనం జరిగిందో జవాబు చెప్పాలి. అంతేకాకుండా నీ పాలిటెక్నిక్లో 100 మంది ఉంటే 16 మంది మంతినోళ్ళు ఉన్నారు. నువ్వు తెచ్చిన పాలిటెక్నిక్ జేఎన్టీయూ మంతిని నియోజకవర్గ ప్రజలకు ఏమి ఉపయోగపడుతున్నది, ఇక్కడ విద్యార్థులకు ఏమి ఉపయోగపడుతున్నదో ఈ సమాజానికి జవాబు చెప్పాలి. కొద్దో గొప్ప ఐటీఐ ఏది ఉపయోగపడుతున్నది, ఆ ఐటీఐ బిల్డింగ్కి పర్మనెంట్ బిల్డింగ్ లేదు, హాస్టల్ లేదు, పాలిటెక్నిక్ కూడా హాస్టల్ లేదు మగపిల్లలకి. పాలిటెక్నిక్ ఐటీఐ తెచ్చినావు, దానికి అనుబంధ ఏవైతే ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఫ్యాక్టరీలో ఇతరత్ర వారికి సంబంధించినటువంటి ఏమీ కూడా తీసుకురాలేదు. అదే నీ డిగ్రీ కాలేజీలలో 100కు 100% నీ నియోజకవర్గ బిడ్డలు, ఈ మట్టిలో పుట్టిన బిడ్డలు, నీకు ఓటు వేసిన ప్రజలలో 80% ఈ కాలేజీలలో చదువుకునేటువంటి బిడ్డలు డిగ్రీ కాలేజీలు కావచ్చు, జూనియర్ కాలేజీలు కావచ్చు, ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, అంగన్వాడీ సెంటర్లు కావచ్చు. దీని మీద ఇప్పటి వరకు నీ దృష్టి లేదు. 20 నెలలు అయిపోయింది. ఇక్కడ మేము ఒక బిల్డింగ్ తీసుకొచ్చినాం, ఆ పని మధ్యలో ఆగిపోయింది. దాన్ని కనీసం దాన్ని మొత్తం పూర్తి చేసేటువంటి సోయి లేదు నీకు. మళ్ళీ నేను కాలేజీలు తెచ్చినా మేము చదువులను ప్రోత్సహిస్తాం, చదువులను ప్రోత్సహిస్తావు, నువ్వు గంజాయిని ప్రోత్సహిస్తావు. ఎవరైనా నీకు ఎదురు తిరిగితే గంజాయిలో పెట్టాలనా, ఏ కేసులో ఇరికించాలనా, నాకు ఎదురు లేకుండా చేసుకోవాలన్నటువంటి నీచమైన వ్యక్తి ఈ దేశంలో ఎక్కడున్నాడంటే అది నువ్వు మాత్రమే, అది నీకు మాత్రమే చెల్లింది. నువ్వు రెడ్ హ్యాండెడ్గా గంజాయి కుట్ర చేసి దొరికిపోయిన దొంగవు. కనుక నువ్వు శ్రీధరన్న పాటలు వేసుకొని గొప్పలు చెప్పుకునే అటువంటి విషయాలలో గొప్పగా ఉండాలి. ఇవాళ డిగ్రీ కాలేజు ఇక్కడికి పిల్లలు వస్తలేరు. 360 ఉన్నటువంటి స్ట్రెంత్ ఉండేటువంటి కాలేజీలో 125 మంది బలవంతంగా వాళ్ళు వస్తున్నారు. మళ్ళీ రెండో సంవత్సరం మూడో సంవత్సరం పోయే వరకు తగ్గుతూ ఉన్నారు. మేము ఆ రోజు మంతినికి కాలేజీని షిఫ్ట్ చేయాలని ప్రతిపాదన పెట్టినాం. నువ్వు షిఫ్ట్ చేయిస్తలేవు, కనీసం ఇక్కడ వసతులు కల్పించే ప్రయత్నం చేస్తలేవు. ఆ రోజున మేము అధికారంలో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఎగ్జామ్స్ ఫీజు కట్టి ఎంకరేజ్ చేసినాం, వీళ్ళకి అనేక వసతులు కల్పించే ప్రయత్నం చేసినాం. కనీసం ఇక్కడ నేను ఒకసారి అధికారంలో ఉంటే ఈ కంపౌండ్ వాళ్ళైనా కట్టించిన. నువ్వు దీనికి ఏదో నామికే వాస్తే ఒక బిల్డింగ్ తీసుకొచ్చి దీన్ని ఇప్పటి వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫోజులు కొట్టినవి ఇక్కడికి వచ్చి, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినావా 20 నెలల?
నీ జేఎన్టీయూ కాలేజీ మంతినికి ఏం అవసరం? దాంట్లో మంతిని బిడ్డలు ఎంతమంది చదువుతా ఉన్నారు? నువ్వు నీకు ఓటేసినటువంటి కుటుంబాల నుంచి 72 మంది. నీ జేఎన్టీయూలో చదివేది మంతిని నియోజకవర్గ పిల్లలు 72 మంది. 1118 ఉంటే దానిలో 72 మంది చదువుతున్నారు. అవమానపడు. ఇంకా కూడా మోసం చేస్తానికి, ఇంకా కూడా ఈ సమాజాన్ని వణిచివేసి చదువులకు దూరం చేసినటువంటి దుద్దిల్ల కుటుంబం, ఓట్లు వస్తే నోట్ల సంచులు పట్టుకొని వచ్చి కుట్రలు కుతంత్రాల మీదనే బతికేటువంటి నీ కుటుంబం ఖచ్చితంగా ఈ పుట్టమధు నువ్వు నన్ను మొత్తానికే చంపేస్తే తప్ప నిన్ను వదిలిపెట్టగాక వదిలిపెట్టా. నీ భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతి, కేసులలో ఇరికిచ్చేటువంటి ప్రయత్నాలు, దీనికి పుట్టమధు వణుకుతాడు అనుకుంటున్నావు శ్రీధరన్న, అది సాధ్యం కాదు. నా కంఠంలో శ్వాస ఉన్నంత వరకు నీ కుటుంబం యొక్క నీతి నిజాయితీ సమాజం ముందు ఉంచుతా. నా సమాజానికి తెలుస్తలేదు కావచ్చు, నా ప్రయత్నం మాత్రం కొనసాగుతుంది. నువ్వు అనుకుంటున్నావు పుట్టమధు ఒకటి నాకు ఎదురు వెళ్ళిపోతే నాకేమి ఉండదని అనుకుంటున్నావు. నా శ్వాస మూసేస్తే తప్ప, నా కంఠంలో శ్వాసను తీసేస్తే తప్ప నీ కుటుంబం, నీ దుద్దిల్ల కుటుంబం మా సమాజాన్ని వాడుకొని 40 సంవత్సరాలుగా మమ్మల్ని అణిచివేస్తూ ఇవాళ డిగ్రీ కాలేజీని చూసి